హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో నిన్న రీవెరిఫికేషన్ నుంచి అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళడం, వీరు మాక్ పోలింగ్ అనడం, ఎలక్షన్ కమిషన్ వారు దీని మీద చర్చ జరుగుతుండడం చూస్తూనే ఉన్నాం. దేశంలో ఇంత పెద్ద చర్చ మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఏం జరుగుతుంది ఇక్కడ, ఎలక్షన్ కమిషన్ వారు ఎందుకు భయపడుతున్నారని చెప్పేసి ఇంత చర్చ జరుగుతూ ఉంటే మన ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం మిత్రులు వారు మాత్రం కనీసం దాని మీద ఒక స్పందన లేదు, ఒక డిబేట్ కూడా పెట్టకపోవడం మాత్రం మరింత అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఒక చిన్న సంఘటన జరిగితే గంటల కొద్దీ డిబేట్లు పెట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నెత్తి మీద తోసేటువంటి మన ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం మిత్రులు మాత్రం ఇంత పెద్ద సంఘటన ఎలక్షన్ కమిషన్ వీవీప్యాట్లు గందరగోళం జరిగింది అని చెప్పేసి, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పేసి లోకమంతా కోడెక్కుస్తుంటే మన రాష్ట్రంలో మన ఎల్లో మీడియా మాత్రం దాని మీద ఒక చర్చ కూడా పెట్టకుండా దానికి సంబంధించి ఆ టాపిక్ డైవర్ట్ చేసే విధంగా ఏదో ఇంకొక ఆస్ట్రాలజర్ 5 కోట్లు అడిగాడనో, ఇంకొకటి ఇంకొకటి ఇంకో రకరకాల అన్నీ తీసుకొస్తున్నారు. కానీ ఈ ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఈ ఈసీ తొండాట ఆడుతుంది ఎందుకు, ఖచ్చితంగా చూపించాలి, అభ్యర్థి అడిగినట్టుగా, ఓడిపోయిన అభ్యర్థి అడిగినట్టుగా ఆయనకు వెరిఫికేషన్ చేసి చూపిస్తే మీకేం పోతుందని చెప్పి ఒక డిబేట్ కూడా పెట్టకపోవడం మాత్రం ఇది ఇంకా ఎక్కువ అనుమానాలకు దారితీస్తూ ఉంది. మరి ఎంతవరకు ఏంటనేది చూడాలి. అసలు ఒక్క నిమిషం న్యూస్ కూడా ఈ ఎల్లో మీడియాలో దీని గురించి రాకపోవడం మాత్రం ఆశ్చర్యంగా ఉంది. విశ్లేషకులు కూడా చాలామంది అంటున్నారు, ఇదేంటిది నిజంగానే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా? ఎల్లో మీడియా అంటే ఒక చిన్నది ఇంత సంఘటన జరిగితే దుమ్మెత్తిపోసే ఎల్లో మీడియా, గంటల కొద్దీ డిబేట్లు పెట్టే ఈ ఎల్లో మీడియా వారు ఇంత పెద్ద సంఘటన దేశమంతా చర్చ జరుగుతూ ఉంది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి ఫస్ట్ మొదటి స్టెప్ ఇది, ఇది తెలుసుకోవాలని అందరూ ఆతృతతో ఉంటే ఈ ఎల్లో మీడియా మాత్రం దీని గురించి మాట్లాడకపోవడం బాధాకరం అని చెప్పి చూస్తూ ఉన్నారు. వీరు నిజంగానే ఇది ప్రజలకి ఈవీఎం ట్యాంపరింగ్ అని జరిగిందంటానికి మాత్రం ఇది బాగా అనుమానాలు దారితీస్తూ ఉంది. చూద్దాం మరి ఈ వీటి మీద అసలు వాళ్ళు స్పందిస్తారా, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందనా జరగలేదనా, అసలు ఎలక్షన్ కమిషన్ వారు మీరు రీవెరిఫికేషన్ ఎందుకు చేయరు అని చెప్పేసి ఈ ఎల్లో మీడియా మరి ఎందుకు అడగలేకపోతుంది అనేది చూద్దాం రాబోయే రోజుల్లో. Thank you. మన ఛానల్ని తప్పకుండా